అతను అన్ని చోట్ల ఈ చిన్న టిఫిన్ బళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇట్లాగా అతికిచ్చేసి పాపం వాళ్ళు పొద్దు నుంచి కష్టపడిన అమౌంట్ మొత్తం తను అకౌంట్లోకి వేసుకుంటున్నాడు.
ఇది పరిస్థితి.
ఏం లేదు, ఈ బయట ఏమైనా స్కానర్స్ ఏమైనా ఉంటే స్టిక్కర్లు అవి పీకిచ్చేసి కొంచెం ఒక మాట చెప్పండి. లోపల ఉన్న వాళ్ళు వచ్చిన బార్ కోడ్ ఏది ఉందో ప్లేట్ ఇస్తారు, లేదంటే సౌండ్ బాక్స్ ద్వారా phonepay చేయించుకుంటే దీనివల్ల ఒక కస్టమర్ని మనం కాపాడిన అవుతాం.
చూస్తున్నా, నాకు అర్థమవుతుంది.
సో ఇది చూడండి, ప్రతి చోట ఇప్పటికి దరిదాపుగా 10 చోట్ల ఇట్లాగా నాకు కనబడిన చోట్ల 10 చోట్ల ఇలా కనిపిస్తూనే ఉన్నాడు.
ఇదిగో అంటే దీని మీద ఏమైనా స్కాన్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయి డబ్బులు.
ఇది ఆగడం లేదు. సో మీరు నా షాప్ కి జరిగింది, ఆల్రెడీ వేరే చాలా షాపులు జరిగినాయి, హోటల్స్
నువ్వు చూడవా ఇప్పటి వరకు మరి ఆయన చెప్పే వరకు అడుగు.
ఇది
జరిగినాయి, చిన్న చిన్న పాన్ షాపులకి, చిన్న చిన్న హోటల్స్ కి, ఇడ్లీ షాప్స్ కి, వాటన్నిటికీ. సో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తీరా అమౌంట్ తన అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం షేర్ చేయండి, అంటే ఆలోచించండి దీనికి కొంచెం.
ఇప్పుడు కస్టమరు స్కాన్ చేసి డబ్బులు కొట్టి కనీసం పేరు కూడా జరగలేదు. తీరా చూస్తే వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయాయి.